Hi hello dear riders, చలో ఈరోజు ఆదివారం జనవరి పంతొమ్మిది. రోజు కూడా మన ఈ రోజు ఎర్నింగ్స్ చూపిస్తున్నా కదా, పొద్దున వచ్చింది, మధ్యాహ్నం అడవిలో అయింది, సాయంత్రం ఇంటికి వచ్చింది, ఎంతైందో. ఇప్పుడు మనం వారం ఇన్కమ్ ఈ వారంలో అంటే పదమూడో తారీఖు నుంచి ఏడు వరకు ఎంత సంపాదించినాం, క్యాష్ ఎంత ఉందో చూద్దాం ఒకసారి. వారం అంటే ఎంత, ఇలా పంతొమ్మిది అంటే పదమూడో తారీఖు నుంచి లెక్క అనమాట, సోమవారం నుంచి ఆదివారం దాకా ఎన్ని లేని ఎంత కొట్టినామో చూపిస్తాడు. ఫస్ట్ ర్యాపిడోలో ఇక చూడు, ర్యాపిడోలో డేట్ పెట్టేసిన ముందే హిస్టరీ ఎట్లా పెట్టాలనేది తర్వాత చూపిస్తాను మీకు. ఇప్పుడు చూసుకోండి, ఇక పదమూడో తారీఖు జనవరి నుంచి పంతొమ్మిది తారీఖు జనవరి వరకు కష్టపడి కొట్టినాం కొట్టినాం అంటే ఏడు ఆర్డర్లు, అంటే రోజుకి ఒకటి అనమాట. ఒకసారి క్లాప్ చేసుకోండి. ఎంత? ఎనిమిది వందల ముప్పై ఒక్క రూపాయి. ఇన్సెంటివ్ ఏమైనా వచ్చిందా? ఏం లేదు. వంద కిలోమీటర్ అంటే కాకపోతే మనకు అది చూపాడు కదా, పికప్ చూపాడు కాబట్టి అంతే. వంద కిలోమీటర్లకి ఎనిమిది వందల ముప్పై ఒక రూపాయి అంట. వారం రోజులు ర్యాపిడోలా ఇన్సెంటివ్ అయితే ఏం లేదు, బొక్క బొక్క ఇన్సెంటివ్. తర్వాత ఇంకేమిటి, ఊబర్. ఊబర్లో ఇది మొత్తం మళ్ళీ ఓపెన్ చేయమంటారు ఏంది ఇది? అయ్యో అయ్యో అయ్యయ్యో, అది మొత్తం బీకింది వెనకకి. ఈరోజు మూడు వందల ఇరవై ఆరు రూపాయలు కొట్టిన ఊబర్లో. ఎర్నింగ్స్ ఎర్నింగ్స్లో ఓకే, ఇక చూడండి, ఇది కూడా జనవరి పదమూడు నుంచి ఇది ఇరవై అంటాడు కానీ నేను రేపు వరకు ఉంటుంది కానీ కానీ ఈ రోజు లెక్క ఇది ఏడు రోజులది. మొత్తం ఎన్ని ట్రిప్పులు, ఇరవై ఆరు ట్రిప్పులు ఇలా కొట్టినాం. ఇలా టోటల్ వచ్చి మూడు వేల ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు, మైనస్ పదకొండు రూపాయలు అంట దీనికో. ఇంకేముంది ఇలా ఇన్సెంటివ్ దీంట్లో కూడా ఏం రాలేదు మనకి. చూడండి, ఇన్సెంటివ్ ఏం లేదు. యాభై ఐదు గంటలు ఇరవై ఆరు ట్రిప్పులు. ఇది ఊబర్ మూడు వేల ఏడు వందలు. నెక్స్ట్ ఔలా ఓలా, ఏది ఔలా ఓలా, ఈడు ఉంది ఔలా ఓలా. ఇక ఇంట్లో కూడా పదమూడో తారీఖు నుంచి పంతొమ్మిది తారీఖు వరకు ఇంట్లో కూడా మూడు వేల యాభై ఏడు రూపాయలు, ఇరవై రెండు ట్రిప్పులు. దీంట్లో ఏమైనా ఇన్సెంటివ్ ఉందా మనం కష్టపడింది? ఉంది, ముప్పై రూపాయలు ఇన్సెంటివ్ కొట్టినాం మనం ఇలా. ఎర్నింగ్స్ మూడు వేల యాభై ఏడు, క్యాష్ రెండు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది అంట. ఇక ఏ రోజు ఎంత కొట్టినా ఇలా మొత్తం ఉంటుంది ఇలా, కానీ మనకి అది అంత అవసరం లేదు. కానీ ఏ రోజు ఎంత కొట్టినామో టోటల్ వచ్చి ఏడు రోజులకి ఇరవై రెండు రైడ్లు, మూడు వేల ఏడు వందలు. మొత్తం మూడిట్లో కలిపి ఎంత, ఇలా మూడు వేల యాభై ఏడు ఓలాలో, మూడు వేల ఏడు వందలు ఊబర్లో, ఎనిమిది వందల ముప్పై ఒకటి ర్యాపిడోలో. టోటల్ కలిపి మూడు వేలు మూడు వేలు ఆరు వేల ఏడు వందలు, ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందల రూపాయలు మనం కొట్టిన ఇది. దీంట్లో మన దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి క్యాష్ వచ్చి నాలుగు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు. సపరేట్గా బ్యాంక్ అకౌంట్ ఒక ఆరు వందలు ఉంది, అంటే మొత్తం నాలుగు వేల తొమ్మిది వందలు. అటు ఇటు ఒక ఐదు వేలు అనుకోరి, ఐదు వేలు ఉంది ఏడు వేలలో, అంటే రెండు వేలు పెట్రోల్ ఖర్చు అనమాట. రోజు కొడుతుండగా రోజు వంద రూపాయలు, మూడు వందల రూపాయలు. ఇంకొంచెం ఖర్చు తగ్గింది కాబట్టి ఇంత మిగిలింది, లేకపోతే ఇది కూడా ఉండదు, బొక్కు ఉంటుంది ఇప్పుడు. మొత్తం మీద వారం కష్టం ఇదనమాట. చూసుకొని వచ్చేసేయండి. ఎవరైనా జాయిన్ అయితే అంటే ఇట్లా కింద కామెంట్లో పెట్టండి, రిఫరల్ లింక్ పంపిస్తా. ర్యాపిడో, ఊబర్, ఓలా మూడు మూడు గుమ్మేసుకోవచ్చు, ఇట్లా తగిలించుకోవచ్చు అనమాట. ప్రతి వారం కూడా పెట్టడానికి ట్రై చేస్తుంటా. అంతవరకు అయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.